హాయ్ అండి, అందరికీ నమస్కారం. ముందుగా మా ఊరు రాజమండ్రి దగ్గర రాజానగరం మండలం కలోచల గ్రామం. ఇందులో కనబడుతున్నవన్నీ తూర్పు జాతి పుంజులండి. అలాగే వీటి ధరలు వచ్చేసరికి మీకు ఎలా ఉంటుందంటే 4000 నుంచి అదే 3500 నుంచి 10,000 వరకు ధర ఉంటుందండి. ఇక్కడ కోడి బలాన్ని బట్టి సైజుని బట్టి అనేది రేట్ అనేది ఉండదండి. మీకు కోడి చెందిన దానికి దాని కలరు, దాని వాటం, దాని పొజిషను, మాకు పడిన రేటు, దాన్ని బట్టి రేటు ఉంటుంది. మీకు 4 కేజీలు లేదండి కోడిది, రేట్ ఎందుకు ఎంత ఎక్కువ, ఇది 2 కేజీలా ఉంది రేట్ ఎంత ఎక్కువ అనేది అది ఉండదండి. అంటే మనం చేసేది మాంసం వ్యాపారం కాదండి. మీరు ఏదైనా పట్టుకెళ్ళినా సరే అందాల పోటీలో పెట్టరు, తర్వాత కోసుకుని తినరు. మామూలు ఏంటంటే దాన్ని తీసుకెళ్ళి మీరు పందెం కట్టుకుంటారు కాబట్టి అదే రేట్ అండి. మీరు ఇప్పుడు ఇన్ని కోళ్ళు పెట్టాను, 30 కోళ్ళు, మీరు ఎవరెవరైతే వాట్సాప్లో హాయ్ అని పెడతారో వాళ్ళందరికీ నేను తప్పిన వీడియోలు పెడతాను, చూడండి. 30లో ఒకటి నచ్చితే సెలెక్ట్ చేసుకోండి, అదే తీసుకోండి, అంతే తప్ప బాగుంది నేను మామూలుగా కోడిని చూపించేసి దాని గురించి 10 నిమిషాలు చెప్పి కోడిని అమ్మను. మీకు ఎలాగంటే మన దగ్గర కోడి అమ్మేది ఎలా ఉంటుందంటే మీకు తప్పిన వీడియోలు పెడతాను, చూసుకుంటారు, బాగుంటే తీసుకుంటారు, లేకపోతే వదిలేస్తారు. అలాగే ఇక్కడికి వచ్చి కొనుక్కునే వాళ్ళు మీ దగ్గర ఇక్కడ 5,000 రూపాయలు పుంజుని కొనుక్కుంటారు అనుకోండి, మీ దగ్గర ఒక 20,000 రూపాయలు పుంజుని తెచ్చుకుని దాని మీద మీరు ట్రైల్ వేయించుకుని నచ్చితే తీసుకెళ్తారు, లేకపోతే చూసి వెళ్ళిపోతారు, అంతే, సమస్య ఏం లేదు ఇందులో. అలాగే మీరు నా దగ్గర కొనుక్కుని మళ్ళీ అమ్ముకోవాలనుకోండి, నా దగ్గర కొనకండి, ఎందుకంటే నేనే లాభం వేసుకుని అమ్ముతాను. మళ్ళీ మీకు ట్రాన్స్పోర్ట్ ఛార్జీ పడుతుంది, మళ్ళీ మీరు అమ్మేటప్పుడు ఇబ్బంది పడిపోతారు. ఎందుకంటే ఇక్కడ ఈ KRANTHI farms అనే దాంట్లో ఎటువంటి తయారీ ఉండదు. కోడి ఇవాళ వస్తుంది, రేపు సేల్స్ అయిపోయి వెళ్ళిపోద్ది, లేకపోతే 3 రోజులు వెళ్ళిపోద్ది, 4 రోజులు వెళ్ళిపోద్ది, లేకపోతే వారంలో వెళ్ళిపోద్ది, అంతేగాని తయారీలు అనేది ఉండదు. అదండి. అలాగే రిచ్ వాటం మెట్ట వాటం అడుగుతున్నారు చాలామంది. ఇంక ఏ వాటం అనేది నాకు తెలియదు. మామూలుగా మీరు ఆ తోకలు వీడియో వెళ్తున్నప్పుడు తోకలు కనపడతాయండి, ఆ తోకలు చూసుకోండి, ఆ వాటం మీకు నచ్చితే తీసుకోండి. కిందకైనా ఉండొచ్చు, పైకైనా ఉండొచ్చు తోక. దాని తప్పిన వీడియో చూస్తారు, బాగుంటే తీసుకుంటారు, రంగు నచ్చి తప్పిన నచ్చితే తీసుకుంటారండి, లేకపోతే వదిలేస్తారు. అంతే తప్ప ఇందులో వేరే మోసమే ఉండదు. ఇది ఎవరికి బాగుంటుందంటే మీరు ఏదైనా జాబ్ చేసుకుని లేకపోతే మీకు కోడి కొనుక్కోవడానికి ఖాళీ లేని వాళ్ళకి మన ఛానల్ బాగుంటుందండి. బయట 10 చోట్ల తిరిగి అక్కడెక్కడ కొనుక్కునే వాళ్ళది నాది రేట్ ఎక్కువైనా అనిపించవచ్చు, తక్కువైనా అనిపించవచ్చు. అలాగే ఎవరు కూడా అవకాశం ఉండి బయట తిరిగి కొనుక్కునే వాళ్ళు మన దగ్గర కొనుక్కోవద్దండి. ఎందుకంటే మేము కొద్దిగా 10 చోట్ల తిరిగి మాకు బండి పెట్రోళ్ళు, అలాగే వీటి ఖర్చులు కొన్ని వేస్ట్ అయిపోతాయి, ఇవన్నీ ఉంటాయండి. అవన్నీ కలిపి మా ఇవన్నీ స్టోర్ చేయడానికి ఇదంతా మీకు తెలుసు ఆల్రెడీ. వీటన్నిటికీ మనం వేసుకునే లాభం అనేది ఉంటుంది కోడి మీద. పెద్ద లాభాలు వేసేది నేను చేయను, రేట్లు చూస్తే మీకు అర్థమవుతుంది. అదండి. కోడి అయితే మాత్రం మంచిది ఇస్తాను, మీరు చూసుకొని. తర్వాత నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే, ఎవరికి కూడా ఫోన్పేలో అడ్వాన్సులు గట్ట అనేది ఉండదండి. ఎవరికైనా కోడి కావాలంటే పూర్తి డబ్బులు కొట్టాలి మొత్తం టోటల్గా, అంతే తప్ప ఈ 1000 ఉంచడం మళ్ళీ 3000 తర్వాత ఇస్తాం, 4000 అటువంటిది ఏమి ఉండదండి. ఒకవేళ అలా ఎవరికైనా ఫోన్లో ఆ టైంలో డబ్బులు లేకపోతే జస్ట్ ఒక 1000 రూపాయలు కొట్టి ఓ 2 hours 3 hours మిగతా కొట్టేయాలండి. తర్వాత డబ్బులు సెట్ అవ్వలేదు నాకు వద్దంటే మీ 1000 అయితే నాకు వద్దు, కానీ 1000 అయితే మాత్రం దగ్గర దగ్గర నెల 2 నెలలకు వస్తుందండి వెనక్కి. ఎందుకంటే అదంతే, అది పద్ధతి. అంటే మనం వెంటనే ఇచ్చామనుకోండి, ప్రతిసారి కూడా కోడిని బుక్ చేయడం దాన్ని వదిలేయడం అలా అవుతుంది. ఆ 1000 రూపాయలు అయితే నేను తీసుకోను, కానీ మినిమం వన్ మంత్ పడుతుంది మీకు రిటర్న్ రావడానికి అమౌంట్. అదండి. అది వర్షన్ కూడా చెప్తున్నాను. ఎవరైనా సరే ఫోన్పే అనేది పూర్తి అమౌంట్ కొట్టే చేయాలండి, లేకపోతే అది ఓకే అయినట్టు కాదు, తీసి పక్కన పెట్టండి. లేకపోతే నేను మళ్ళీ 4 రోజుల తర్వాత వస్తాను, 5 రోజుల తర్వాత వస్తానంటే పూర్తి పేమెంట్ కొట్టేయాలి. 4-5 రోజులు అయితే కొన్ని ఉంచగలను తప్ప అంతకని ఎక్కువ రోజులు అయితే ఉంచడం ఎవరు కూడా. అదండి. అలాగే కోళ్ళు కొన్ని బరువులు తక్కువ ఉంటాయండి, కానీ రేట్లు ఎక్కువ ఉంటాయి. అవి ఎందుకంటే వాటివి తప్పినీళ్ళు బాగుంటాయి. ఒకవేళ ఇవాళ నేను పెట్టిన తప్పినీళ్ళు మీకు నచ్చకపోయినా మళ్ళీ రేపు మనకి ఎన్నైతే మిగిలిపోతే వాటిని పెడతామండి. ఎందుకంటే కోడిని నేను తీసుకొచ్చిన రోజే వాటికి తప్పినీళ్ళు పెట్టేస్తాను, ఎందుకంటే ఎంతవరకు ఖాళీ అయిపోతే అంత బెస్ట్. దాని గురించి అండి. దీన్ని మనం దీని రోజు దీన్ని దువ్వి కోడిగుడ్డు పెట్టి బాదం పిక్కలు పెట్టి దీన్ని తడిపి వాటి ట్రైల్ వేయడాలు ఆ పనులు చేయమండి. ఆ పనులు చేస్తే గట్టిగా సంవత్సరానికి ఎన్ని కోళ్ళు అమ్ముతామండి మనం? ఒక 20-30 అమ్ముతాం తయారు చేసి. ఇలా అనుకోండి నెలకు ఒక 200-300 కూడా వెళ్తుంది. ఇది నేను ఎందుకు చెప్తున్నానంటే కొత్తగా కుర్రోళ్ళు చాలామంది వ్యాపారం చేస్తున్నారండి. పాపం వాళ్ళు మంచి మంచి చదువుకుని పైకి వెళ్ళాల్సిన కుర్రోళ్ళు పాపం దీని మీద ఉన్న ఇంట్రెస్ట్ మీద కొద్దిగా ఎక్కువ ఎక్కువ పెట్టుబడులు పెట్టి వాటిని సమంగా పెంచలేక పాపం చాలా లాస్ అవుతున్నారు. అటువంటి వాళ్ళకి మనం చెప్తున్నామండి, ఏదైనా మీరు చేయాలనుకుంటే కొంచెం స్పీడ్గా ఎగ్స్ కానీ కోడి పిల్లలు కానీ పుంజులు కానీ ఒక 2 నెలలు 3 నెలలు పెంచి అమ్ముకున్నట్టు, లేకపోతే వెంట వెంటనే మాకలాగా మార్చి అమ్ముకున్నట్టు చేసుకుంటే బాగుంటుంది తప్ప సంవత్సరాలు సంవత్సరాలు పెంచి దొంగలకి, కుక్కలకి, పిల్లులకి, వరద నీటిలోని అలాగా లాస్ అవుతున్నారు చాలామంది. పాపం అది కాస్త శక్తి తట్టుకున్న వాళ్ళకైతే పర్లేదు, తట్టుకోలేని వాళ్ళైతే చాలా చిదిగిపోతారు. ఎందుకంటే కోళ్ళ రంగంలో చిన్నోళ్ళు, మిడిల్ క్లాస్ ఫ్యామిలీలు కూడా చాలా ఉన్నాయి కొన్ని, వాళ్ళు చాలా దెబ్బ అయిపోతారు, చూసుకోండి. అదండి. ఇది నేను ఉచిత సలహా ఇవ్వడం కాదు, ఎందుకంటే నా కళ్ళెదురుగా చాలామంది ఫ్రెండ్ సర్కిల్లో మనం చెప్పినా సరే నేను అక్కడ రాజుగారి దగ్గర తెచ్చాను, లేకపోతే రెడ్డి గారి దగ్గర తెచ్చాను కోడి, ఇది 2 లక్షలు 3 లక్షలు, దీని పిల్ల ఒకటి పుడితే చాలు నేను డబ్బున్న అయిపోతానని చాలామంది చెప్పారు. డబ్బు ఉన్న తర్వాత సంగతి అండి, శుభ్రంగా అప్పులు అయిపోయారు. దాన్ని బట్టి కొద్దిగా కొత్తగా వచ్చిన కుర్రోళ్ళు జాగ్రత్తగా చేసుకోండి.
అలాగే ఈ మధ్య మధ్యలో చిన్న కోళ్ళు ఎందుకు వస్తాయంటే మరి చిన్న పందాలు వేసే వాళ్ళు ఉంటారు కదండి, వాళ్ళకి కూడా చిన్న కోళ్ళు అనేది పెట్టడం జరిగింది మనం. ఓకే అండి. తర్వాత కొద్దిగా కరీంనగరు, వరంగల్, కర్నూలు, కడప ఈ ఏరియా వాళ్ళు కొద్దిగా ట్రాన్స్పోర్ట్ లేట్ అవుతాయండి. ట్రాన్స్పోర్ట్ ఎప్పుడైనా సరే స్పీడ్గా అయ్యే లైను విజయవాడ, గుంటూరు, ఒంగోలు, నెల్లూరు, తిరుపతి స్పీడ్ అవుతుందండి, బెంగళూరు. అలాగే ఇటు హైదరాబాద్ స్పీడ్గా అవుతుందండి. మిగతా ఏరియాలకన్నిటికి కూడా ట్రాన్స్పోర్ట్ స్లో. మీరు అమౌంట్ కొట్టిన వెంటనే అయిపోతుంది ట్రాన్స్పోర్ట్, ఓ రోజు అటు ఇట్లో అవుతుందండి. కర్నూలు, కడపకు కూడా లేట్ అవుతుంది ట్రాన్స్పోర్టు, అది ఆలోచించుకోండి. తర్వాత మీకు కోళ్ళు మా దగ్గర ట్రాన్స్పోర్ట్లో చనిపోవడం అటువంటి ప్రాబ్లమ్స్ ఏమి ఉండవు. ప్యాకింగ్ మనం జాగ్రత్తగా పంపిస్తాం, అటువంటి ఎవరు భయపడక్కర్లేదు. డోర్ డెలివరీలు, తర్వాత మా ఇంటికి తీసుకొచ్చిస్తారా లేదా రోడ్డు మీద తీసుకురండి కోడి, అలాంటివి ఏమి ఉండవండి. ఎవరైనా కావాలంటే ఫార్మ్స్కి రావాలి, లేదంటే మీరు ఫుల్ పేమెంట్ కొట్టుకుని మీరు దగ్గర అదే ట్రాన్స్పోర్ట్ చేసుకోవాలి మీరు, అంతే. డబ్బులు కొట్టడానికి భయం ఉన్న వాళ్ళు, ఎందుకంటే మోసాలు జరుగుతున్నాయి కాబట్టి భయం ఉన్న వాళ్ళు మీరు అలాగే ఆగిపోండి. నాకు ఫోన్ చేసి నన్ను ఇబ్బంది పెట్టొద్దు. మీరు పంపిస్తారా పంపించరా, నాకు వస్తుందా రాదా, బాక్స్ ఫోటో పెట్టండి, వీడియో పెట్టండి అంటారు. అది ఇన్ని కోళ్ళ మీద మనం విడివిడిగా బాక్సులకి వీడియోలు పెట్టడం అనేది కష్టం. మా మీద నమ్మకం ఉంటేనే కొట్టండి, లేకపోతే మీకు కావాలంటే మీకు అన్నీ సెండ్ చేస్తాను వాట్సాప్లో, ఇబ్బంది లేదు, చూడండి. నాకేం డబ్బులు కొట్టద్దు, చూసి ఇప్పుడు ఎన్నిసార్లు పంపించమంటే అన్నిసార్లు పంపిస్తాను. నమ్మకం రోజే కొనుక్కోండి. ఓకే అండి. ఇవి చిన్న కోళ్ళు కూడా పెట్టానండి. మరి మనం ఇలా పెద్ద పెద్ద పెట్టేస్తే చిన్న వాళ్ళు ఇబ్బంది పడిపోతారు. చిన్న కోళ్ళు కూడా పెట్టాను. Thank you all. చాలా మంది సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank.